భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద ఎఫ్డిఐ గూగుల్ డేటా సెంటర్ రూపంలో వైజాగ్ వస్తుంది. ఈ ప్రాజెక్ట్ పైన ఆందోళన కూడా అదే స్థాయిలో ఉన్నా దానిపైన ప్రభుత్వం నుంచి సరైన సమాధానం రావడం లేదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గ్లోబల్ టెక్ దిగ్గజం గూగుల్ వైజాగ్లో ఏర్పాటు కాబోతోంది. ఇంటర్నెట్ ప్రపంచాన్నే తన గుప్పెట్లో పెట్టుకున్న గూగుల్ ప్రపంచంలోనే అతిపెద్ద ఏఐ హబ్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తోంది. ఇప్పటి వరకు అమెరికా బయట గూగుల్ ఇంత భారీ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయలేదు. ఏకంగా లక్షా ముప్పై వేల కోట్ల పెట్టుబడి వస్తున్నట్లు ప్రకటించింది. ఇంత పెద్ద సంస్థ అంత పెద్ద పెట్టుబడిని పెడుతుందంటే అది రాష్ట్రానికి గర్వకారణంగానే ఉంటుంది. అయితే ఈ ప్రాజెక్ట్ పైన సంబరం ఎంతుందో ఆందోళన కూడా అదే స్థాయిలో ఉంది. ఒక బిగ్ జైంట్ వచ్చినప్పుడు ఎలాంటి ఎకోసిస్టమ్ వస్తుందన్న దానికి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ ఉదాహరణగా ఉంది. ఇప్పుడు అదే సిమిలారిటీ వైజాగ్లో కనిపిస్తోంది. కానీ మరి అలాంటి డెవలప్మెంట్ ఇక్కడ వస్తుందా? ప్రభుత్వం చెప్పే ఉద్యోగాలు రావు అని, పర్యావరణ పరంగా సమస్యలు అని ఈ ప్రభుత్వం గూగుల్ను రప్పించడం కోసం ఉదారంగా చాలా తాయిలాలు ఇచ్చేసిందని ప్రచారం జరుగుతోంది. ఇంత జరుగుతున్నప్పుడు ప్రభుత్వం వైపు నుంచి దానిపైన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. గూగుల్ రాకపై అధికారిక ప్రకటన వచ్చింది. ఆ తర్వాత సంబంధిత మంత్రి లోకేష్ మీడియా సమావేశంలో చాలా విషయాలు చెప్పారు. అయినా కానీ కొన్ని ప్రశ్నలు అలాగే మిగిలిపోయాయి. దీనిపైన ప్రభుత్వం నుంచి మాత్రం క్లారిటీ రావడం లేదు. అన్ని ఉద్యోగాలు వస్తాయా? లక్ష కోట్లకు పైగా పెట్టుబడి అంటే ఆ స్థాయిలో ఉద్యోగాలు ఉండాలి కదా. ప్రభుత్వం ఏకంగా ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలు వస్తాయంటోంది. దీనిపైనే ఎక్కువ సందేహాలున్నాయి. మామూలుగా ఓ డేటా సెంటర్లో రెండు వందలకు మించి శాశ్వత ఉద్యోగాలు ఉండవని లెక్కలు చెబుతున్నాయి. పరోక్ష ఉద్యోగాలు ఓ ఆరు వందలు ఉంటాయి. అంటే మొత్తం వెయ్యికి మించి వచ్చే అవకాశం లేదు. నిర్మాణ సమయంలో ఇరవై వేల మందికి తాత్కాలిక ఉద్యోగాలు ఉంటాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అదానీ సెంటర్ మూడు వందల మెగావాట్లతో ఏర్పాటు చేసినప్పుడు ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తాయని స్వయంగా అప్పటి సీఎం జగన్ చెప్పారు. ఇప్పుడు వస్తోంది దానికి మూడు రెట్లు ఎక్కువ ఉంది. అంటే లక్షా ఇరవై వేల ఉద్యోగాలు రావాలి. వైఎస్ఆర్సీపీ ఇప్పుడు చెబుతోంది ఏంటంటే డేటా సెంటర్తో పాటు I T park, skill university కూడా ఉంది, అందుకే అన్ని ఉద్యోగాలు చెప్పారంటోంది. అప్పటి IT మంత్రి గుడివాడ అమర్నాథ్ ఉద్యోగాల గురించి ప్రశ్నిస్తున్నారు. కానీ అన్ని ఉద్యోగాలు ఎలా వస్తాయని ప్రభుత్వం నుంచి అధికారికంగా క్లారిటీ ఇవ్వడం లేదు.
డేటా సెంటర్ కాకుండా ఇంకేమైనా వస్తాయా? భూమిపై స్పష్టత ఏది? డేటా సెంటర్ కోసం తుర్లవాడలో రెండు వందల ఎకరాలు, ఆనందపురం ముడసర్లోవల్లో వంద ఎకరాలు, రాబిల్లిలో నూట అరవై ఎకరాలు తీసుకున్నారు. ఈ మూడు ఒకే చోట లేవు. ఈ మూడు చోట్ల కలిపి క్లస్టర్ వస్తుందా లేదా వేరువేరు ప్రాజెక్టులా? దీనిపైన స్పష్టత రావాల్సి ఉంది. పర్యావరణ అనుమతులు ప్రభావం. ఏ పెద్ద ప్రాజెక్ట్ రావాలన్నా ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ జరగాలి, ఈఐఏ అంటారు. ఈ ప్రాజెక్ట్ కోసం ఆ అసెస్మెంట్ జరిగిందా? జరిగితే దాని ఇంపాక్ట్ ఏంటి అన్నది ఎక్కడా పబ్లిక్ డాక్యుమెంట్ లేదు. ఈ ప్రాజెక్ట్ వల్ల పర్యావరణం పైన పడే ప్రభావం ఏంటన్న దానిపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు. పర్యావరణ ప్రభావం అంచనా కోసం పబ్లిక్ హియరింగ్ జరగాలి. బహుశా దానిని ముందు ముందు నిర్వహిస్తారా లేక అన్ని అనుమతులు ఇచ్చేశారా, దీని గురించి చెప్పడం లేదు. ప్రాజెక్ట్కి సంబంధించి ఏ నివేదికలు బయట పెట్టడం లేదు కాబట్టి భూ కేటాయింపులు రద్దు చేయాలని human rights forum H R F demand చేస్తోంది. భారీగా ఇన్సెంటివ్లు ఇచ్చారా? గూగుల్ లాంటి భారీ ప్రాజెక్టును ఆకర్షించడానికి ఇన్సెంటివ్లు ఇవ్వాల్సి ఉంటుంది. అందులో ఏం తప్పులేదు. చాలా సందర్భాల్లో సంప్రదింపుల ద్వారా ఇది జరుగుతుంది. ఒక్కో సందర్భంలో ఇలాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టును తీసుకురావడానికి, ఇతర రాష్ట్రాల్లో పోటీని తట్టుకోవడానికి ఎక్కువగానే రాయితీలు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే గూగుల్తో వస్తున్న లాభం కంటే ప్రభుత్వం ఇస్తున్న రాయితీలే ఎక్కువ అని విమర్శలు వచ్చాయి. కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే ఏపీ ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు ఇచ్చిందని చెప్పారు. ఏపీలో ఉన్న ఆర్థిక పరిస్థితికి అంత అవసరమా? ఇది రైట్ ఇన్వెస్ట్మెంట్ కాదు అని ఆయన విమర్శించారు. గూగుల్కి ఏమిచ్చారు అన్నది స్పష్టంగా ఎక్కడా చెప్పలేదు. మనీ కంట్రోల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో లోకేష్ మాత్రం భూమిని ఊరికే ఇవ్వలేదని, మార్కెట్ ప్రైజ్లో కొంత డిస్కౌంట్ ఇచ్చామని చెప్పారు. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం భూమి విలువలో ఇరవై ఐదు శాతం, కమర్షియల్ విద్యుత్తులో యూనిట్కు ఒక రూపాయి, స్టేట్ జీఎస్టీలో ఎస్జీఎస్టీలో పూర్తిగా మినహాయింపు, స్టాంప్ డ్యూటీ, ఎలక్ట్రిసిటీ డ్యూటీ మినహాయింపులు ఇచ్చామని చెబుతున్నారు. దీని ద్వారా వచ్చే లాభం ఇన్సెంటివ్లను మించి ఉంటుందని ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం లేదు. మిగతా రాష్ట్రాల్లో ఈ స్థాయిలో రాయితీలు లేవని చెబుతున్నారు. డేటా సెంటర్ వస్తే వైజాగ్కు నీళ్లుండవా? ఇప్పుడు ప్రజల్లో ఆందోళనకు కారణమైన అంశం ఇది. ఇతర దేశాల్లో డేటా సెంటర్లపైన వ్యతిరేకత ఉందని, దీనికి భారీ ఎత్తున నీళ్లు అవసరమవుతాయని, వైజాగ్లో డేటా సెంటర్ చుట్టుపక్కల భూగర్భ జలాలు అడుగంటిపోతాయని, అక్కడ భూములు కొనద్దని చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. ఈ ఆందోళనను ప్రభుత్వం పట్టించుకోవాలి. ఈ డేటా సెంటర్కు ఎంత నీరు అవసరమవుతుందన్న డాక్యుమెంట్ లేదు. అయితే ఓపెన్ ఏఐ సోర్సుల ద్వారా అంచనా కట్టింది ఏంటంటే, గూగుల్ డేటా సెంటర్కు ప్రతిరోజు పదకొండు నుంచి పంతొమ్మిది మిలియన్ లీటర్ల నీరు అవసరమవుతుందని లెక్కగట్టారు. విశాఖపట్టణానికి ప్రతిరోజు నాలుగు వందల మిలియన్ గ్యాలన్ల నీరు అవసరమవుతోంది. ఏడాదికి నూట నలభై ఆరు బిలియన్ లీటర్లు అవసరం. డేటా సెంటర్కు ఏడాదికి నాలుగు నుంచి ఏడు బిలియన్ లీటర్లు అవసరం. విశాఖ అవసరాల్లో మూడు నుంచి ఐదు శాతం అవసరమవుతుందని అర్థమవుతోంది. ఈ లెక్క ప్రకారం ఏడాదికి సున్నా పాయింట్ రెండు ఐదు టీఎంసీలు అవసరమవుతాయి. అయితే ఇది అధికారిక సమాచారం కాదు. ఇది గోదావరి నుంచి ఇస్తామని చెబుతున్నారు, కానీ ఎంత అనేది క్లారిటీ లేదు. వైజాగ్కు సరిపోయే కరెంట్ ఒక్క డేటా సెంటర్కే కావాలా? ఇది మరో ముఖ్యమైన విషయం. దీనిపైన కూడా ప్రభుత్వం నుంచి ఎంత అవసరమో చెప్పలేదు. ఓపెన్ సోర్సులో ఉన్న సమాచారం ప్రకారం ఒక జిగావాట్ల డేటా సెంటర్కు ఒక గంట నిర్వహించాలంటే ఒక జిగావాట్ల విద్యుత్ అవసరమవుతుంది. ఇది ఒక రోజుకి ఇరవై నాలుగు మిలియన్ what అవసరం అవుతుంది. వైజాగ్ సిటీ మొత్తం ఉపయోగించేది రోజుకు పద్దెనిమిది మిలియన్ what hour. అంటే వైజాగ్ వాడే విద్యుత్ కంటే ముప్పై శాతం ఎక్కువ. ఈ లెక్కలు కరెక్ట్ అని కాదు, అందుబాటులో ఉన్న సమాచారం మాత్రమే. అయితే దీనిపైన లోకేష్ ఓ క్లారిటీ ఇచ్చారు. దీనికోసం ప్రత్యేకంగా గ్రిడ్ని ఏర్పాటు చేస్తామంటున్నారు. ఎంత విద్యుత్ అవసరమో చెప్పలేదు, కానీ ఆ విద్యుత్ మొత్తం రెన్యువల్ ఎనర్జీ అంటే solar, wind, pumped, battery storage ద్వారా చేస్తామన్నారు. ప్రత్యేకమైన గ్రిడ్ ఏర్పాటుకు గూగుల్ పెట్టుబడి పెడుతుందని, ఆ విద్యుత్లో తాము డిస్కౌంట్ ఇస్తామని లోకేష్ చెప్పారు. అయితే ఈ గ్రిడ్ ద్వారా ఇచ్చే విద్యుత్ సరిపోతుందా? పీక్ అవర్స్లో సరిపోకపోతే థర్మల్ విద్యుత్ వాడాల్సి ఉంటుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. దీనిపైన స్పష్టత లేదు. పెట్టుబడి ఎలా పెరిగింది? మిగిలిన కంపెనీలు ఎందుకు చేరాయి? గూగుల్ విషయంలో మరో విమర్శ, ఇది చాలా రహస్యంగా ఉంచడం గురించి. పెట్టుబడులు కన్ఫర్మ్ అయ్యే వరకు రహస్యంగా ఉంచడం అనేది వ్యూహాత్మక నిర్ణయమే. కానీ పారదర్శకత పైన సందేహాలు వస్తున్నప్పుడు క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. గూగుల్ పెట్టుబడి పెట్టడానికి ముందు రోజు కూడా ప్రభుత్వం అధికారిక ప్రెస్ నోట్లో పది బిలియన్ డాలర్ల పెట్టుబడి అన్నారు. కానీ ఒప్పందం కుదిరిన తర్వాత అది పదిహేను బిలియన్ డాలర్లని చెప్పారు. ఏకంగా నలభై వేల కోట్ల పెట్టుబడి పెరిగిపోయింది. ఒక్క రోజులో అంత పెరుగుదల ఎలా సాధ్యమైంది? గూగుల్తో పాటు అదానీ, ఎయిర్టెల్ చేరాయి. ఇదంతా ఎలా జరిగిందన్న విషయంలో పారదర్శకత లేదన్న వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఇవి కాకుండా డేటా సెక్యూరిటీ, డేటా సావరినిటీ ఇలాంటి విషయాలపైన చర్చ జరుగుతోంది. అయితే ఇండియాకు సంబంధించిన డేటా దేశం దాటి పోదని, ఆ విషయంలో చట్టపరమైన రక్షణ ఉందని లోకేష్ చెప్పారు. కానీ పైన చర్చించిన మిగతా విషయాలపైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వడం లేదు.